గవర్నమెంట్ ఫామ్ అయింది. ఎలా అనిపిస్తుంది బాబు గారి పరిపాలన?
4 మంత్స్లో
హ్మ్.
గత ప్రభుత్వం కన్నా బాగానే ఉంది.
హ్మ్.
అన్నయ్య అన్నట్టుగా ఒక 1 by 1 చేస్తున్నాడు.
హ్మ్.
రేపు దీపావళికి దీపం పథకం, 3 గ్యాస్ సిలిండర్ పథకం కూడా అమల్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న ప్రకారం 1000 పింఛను పెంచాడు, ఇచ్చాడు పేదలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరిస్థితులు కూడా అనుకూలంగా లేవు.
హ్మ్.
ఈ వర్షాకాలంలో ఈ వర్షాలు వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ప్రజలు అందరూ చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వయసును పక్కన పెట్టి చాలా ఉద్వేగంగా, ఉద్రేకంగా అన్ని రకాలుగా ముందు అడుగు ముందుకేసి తిరుగుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
పాలనా విధానంలో ఇంకా పాలనా విధానం మీదకి కింది కేడర్ రాల.
హ్మ్. హ్మ్.
నాయకులు అనేవాళ్ళు బాగానే ఉన్నారు. కొన్ని చిన్న చిన్న ఒత్తిళ్ళు ఉంటాయి, అవి పక్కన పెడితే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కంటే చాలా వేగంగానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని నెలల్లో చెప్పింది, ఎన్ని నెలలకు పనిచేసాడు? కనీసం 8-9 నెలలు దాటిన తర్వాత మొదలుపెట్టాడు.
హ్మ్.
కానీ 4 నెలల్లోనే మొదలుపెట్టాడు.
హ్మ్.
100 రోజుల పాలన కానీ, 4 నెలల తర్వాత కానీ, ఇప్పుడు జరుగుతున్న విధానం కానీ అంతా బాగానే ఉంది.
హ్మ్.
వర్షాకాలంలో వర్షాలను కూడా అధిగమించి విజయవాడలోనే ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనే నీళ్లల్లోనే తిరిగి చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా జనం చూస్తున్నారు.
హ్మ్.
కనపడకుండా ఏదో గుడ్డి మాటలు మాట్లాడితే దానికి ఎవరు చేసేది ఏం లేదు.
ఓకే.
కాబట్టి పాలనా విధానంలో ఇప్పుడు చెప్పుకోదగ్గ ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా పెను మార్పులు వస్తే చాలా బాగుంటుంది పాలన అని మేము నమ్ముతున్నాం.
హ్మ్.
19లో ఆగిపోయిన పనులు ఆమాయి ఉండి రోడ్డు పక్క సైడ్ చూడు
సో
కనీసం
వేసి వదిలిపెట్టింది.
హ్మ్.
వాటర్ ప్రాబ్లం పట్టించుకున్నది నాదుడు కూడా లేడు అప్పుడు.
హ్మ్.
ఈ రోజున వాటర్ సఫిషియెంట్గానే అరకొరగా ఎప్పుడన్నా తప్పితే గొట్టాలు పగిలినప్పుడు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
వాటర్ ప్రాబ్లం అనేది ఫస్ట్ నుంచి ఉంది మా గ్రామాలకి.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు బాగానే ఉన్నాడు, ఇబ్బంది ఏమీ లేదు, అన్నీ జరిగిపోతున్నాయి.
హ్మ్. అన్ని పథకాలు సూపర్ 6 కూడా వస్తాయి.
అన్ని పథకాలు వస్తున్నాయి. సూపర్ 6 కూడా అమల్లో ఉంది, మొదలు పెట్టాడు, ఇస్తున్నాడు.
హ్మ్.
రేపు మళ్ళీ దీపావళికి ఇంకో సిలిండర్లు కూడా ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత జనవరి నుంచి మళ్ళీ తల్లికి వందనం, ఇలా 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
దానిలో ఏం ఇబ్బంది లేదు. కానీ గిట్టని వాళ్ళు గిట్టని విధంగా చెబితే దానికి మనం ఏం చేయలేం.
ఓకే.